Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ కొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను ఫ్లఫీగా ఉండే కేక్ని అయితే తయారు చేయబోతున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోయి ముందుగా అయితే ఒక ఎగ్ గుడ్డును తీసేసుకొని ఇందులో ఈస్ట్ నండి ముందే నేను పక్కన పెట్టేసుకున్నాను. గోరువెచ్చని నీళ్ళు చక్కెర వేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇందులో ఒక 2 కప్స్ మైదా అండి వేసేసి బాగా బీట్ చేయాలండి. ఇందులోనే షుగర్ అండి ఒక 2 స్పూన్స్ వేసేసి పిండిని బాగా పొంగేంత వరకు పక్కన పెట్టేసి, ఇప్పుడు ఈ పిండి చూడండి ఎంత బాగా పొంగిందో. బటర్ పేపర్ అయితే తీసేసుకొని అందులో ఈ పిండిని వేసేసుకోవాలండి. దీన్ని కేక్ అనే బదులు బన్ అంటేనే కరెక్ట్ అండి. అయితే బన్నులాగే అనిపించిందండి ఫ్లేవర్ అయితే. ఇంకా బన్ అంటే కేక్ని పట్టుకొని బన్ అంటారా అని కూడా అంటారండి జనం, ఆ విధంగా ఉన్నారు. అందుకే కేక్ అన్నానండి. ఇంక ఇప్పుడు దీన్ని అయితే ఒక బటర్ పేపర్ గిన్నెలో తీసేసుకొని ఒక 2-3 సార్లు ట్యాప్ చేసేసి ఇంక ఇప్పుడైతే పైనుంచి కొంచెం కలోంజీ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేను ఇంకొంచెం వేస్తున్నాను. ఇప్పుడు పైనుంచి కిస్మిస్ అండి, గార్నిష్ కోసం మాత్రమే. ఇష్టం ఉంటే వేసేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి అండి. ఇంక ఇప్పుడు ఇది ఒక గిన్నెలో ఉప్పు వేసేసి, నేను ముందుగా వాడుకున్నానండి ఉప్పు, నేనైతే పడేయను. ఇంకా దీన్ని అయితే ఒక 45 నిమిషాలు కుక్ చేయాలండి. ఒక టూత్పిక్ తీసేసుకొని లోపలి వరకు గుచ్చండి. చూడండి ఈ విధంగా చేతికి ఏమీ అంటలేదు, పుల్లకు అంటలేదంటే మన కేక్ అనేది రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే బటర్ పేపర్ తీసేయాలండి. బటర్ పేపర్ తీసేసి చూడండి ఎంత ప్లఫీగా ఉందో. ఇప్పుడైతే కట్ చేస్తానండి. తింటే కూడా చాలా స్వీట్నెస్గా, కొంచెం లైట్ స్వీట్గా మంచిగా టేస్ట్ ఉందండి. చూడండి, మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.